అనారోగ్యానికి గురైన తన భర్త సంపూర్ణ ఆరోగ్యంతో తన ఇంటికి చేరుకోవాలని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం సతీమణి ముద్రగడ పద్మావతి గ్రామంలో ఉన్న వివిధ ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు జరిపారు. అందులో భాగంగా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామానికి చేరుకున్న ఆమె స్థానిక చింతల తోటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక కుంకుమ పూజలను జరిపించారు. ఈ సందర్భంగా ముద్రగడ పద్మావతి తన భర్త ఆరోగ్యం కుదుటపడి క్షేమంగా ఇంటికి చేరుకోవాలని అమ్మవారిని కోరుకోవడం జరిగిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో పద్మావతి వెంట గ్రామ మహిళలు, ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు.
ఓం అచ్యుతాయ భోగాయ ధనదాయ మహాధనం ధనమయ దుఃఖం దేవి సర్వగ లక్ష్మీధనం.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సర్వ సౌభాగ్య అభివృద్ధ్యర్థం ఆరోగ్యత అనుకూల్యత అనుగ్రహ సర్వ దుష్ట భయంకర సర్వవ్యాధి నివారణ సిద్ధ్యర్థం దుర్గాప్రాంతిక కుంకుమార్చన కరిష్యే. అలా హస్తేన సమాప్త మూలే
మీరు అందరూ కుంకుమ
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. గోవిందాయ నమః. కృష్ణాయ నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ ఉపేంద్రాయ నమః. ఓం
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఆచార్య దేవతాభ్యాం నమో నమః. వెనక్కి చేసుకోండి. ప్రాణాయామే యోగః. ఓం భూ ఓం పట్టండి. ఓం భూ ఓం.